Hello my dear friends, welcome to Mummies One. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని గోధుమ పిండితోటి teatime కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. సో ఈ teatime cakes హెల్త్కి హెల్తీగా ఉంటుంది, అలాగే చా చాలా టేస్టీగా కూడా వస్తుందండి. మనం మైదాతో చేసుకుంటే ఎంత స్పాంజీగా వస్తుందో, ఎంత ప్లఫీగానా సేమ్ అదే స్ట్రక్చర్ లాగా వస్తుందండి. కాకపోతే గోధుమ పిండితో చేసుకుంటామన్నమాట. సో మైదా పిండి అంటే పిల్లలకి కొంతమంది పెట్టడానికి ఇష్టపడరండి. అలాంటి వాళ్ళకి ఈ గోధుమ పిండితోటి చేసి పిల్లలు కానీ పెడితే చక్కగా తినేస్తారు, హెల్త్కి మంచి మంచిది కూడా. సో ఈ ప్రాసెస్ ఎలా చేయాలో అనేది స్టెప్ బై స్టెప్ చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందనమాట. సో మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టేయవచ్చు. సో చూస్తున్నారు కదా, ఎంత గట్టిగా నొక్కినా సేమ్ స్ట్రక్చర్కి వచ్చేస్తుందండి, అంత ప్లఫీగా వస్తుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని టూ ఎగ్స్ని అయితే నేను చేసుకు టూ ఎగ్స్ తోటి అయితే చేసుకుంటున్నాను. ఈ టూ ఎగ్స్ కూడా రూమ్ టెంపరేచర్లో ఉండాలన్నమాట. సో నేను ఇప్పుడు క్వాంటిటీ చేస్తుంది హాఫ్ కేజీ కోసం చేస్తున్నాను. అదే కేజీ కావాలి అనుకుంటే ఫోర్ ఎగ్స్ నేను చెప్పే క్వాంటిటీ అన్నీ డబల్ చేసుకోవాలన్నమాట. సో ఓకేనా, ఇప్పుడు టూ ఎగ్స్ వేసుకున్న తర్వాత చక్కగా బీట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఎలక్ట్రికల్ బీటర్ లేకపోతే మిక్సీ జార్లోనైనా వేసుకొని చక్కగా బాగా బ్లెండ్ అయ్యే బ్లెండ్ అయ్యేంత వరకు మిక్సీ చేసుకోవాలి. ఎలక్ట్రిక్ బీటర్తో అయితే మాత్రం బాగా ప్లఫీగా నురగ నురగగా వచ్చేంత వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా బ్లెండ్ చేసిన తర్వాత ఇందులోని హాఫ్ కప్పు షుగర్ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. మనకి షుగర్ కూడా వేసుకో అవసరం లేదు, షుగర్ కూడా మంచిది కాదండి పిల్లలకి అనుకునేటప్పుడు బ్రౌన్ షుగర్ అనేది ఉంటుందండి సూపర్ మార్కెట్లోని, కొంచెం బ్రౌనిష్గా ఉంటుంది. ఆ ఆ షుగర్ పౌడర్ని తీసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ షుగర్ బదులు బ్రౌన్ షుగర్ని మా వేసుకోవచ్చు. సో ఓకేనా, ఇప్పుడు నా దగ్గర అది లేదండి, దాంతో వీడియో అయితే ఇంకొకసారి చేస్తాను. ఇలా మొత్తం షుగర్ పౌడర్ అంతా ఎగ్ దాంట్లో బాగా మిక్స్ అయిన తర్వాత ఎలక్ట్రిక్ బ్లెండర్ తీసేసి విస్కర్, బెలూన్ విస్కర్ ఒకటి పెట్టుకొని డ్రై ఇంగ్రీడియంట్స్ అనేవి వేసుకుంటున్నాను. దానికోసం స్ట్రైనర్ పెట్టుకొని అందులోని హాఫ్ కప్పు గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నాను. సో సేమ్ ఒకటే క్వాంటిటీస్ అండి, ఇందులో పెద్దగా మారబోండు, కాకపోతే మైదా ప్లేస్లో గోధుమ పిండి వేసుకుంటున్నాం అన్నమాట. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ ఏమో బేకింగ్ పౌడరు, ఆ పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని చక్కగా స్టెయిన్ చేసుకోవాలి, జల్లించుకోవాలన్నమాట. సో ఖచ్చితంగా ఇది జల్లించుకోవాలి, ఎందుకంటే గోధుమ పిండిలోని కొంచెం డస్ట్ అనేది వస్తుంది, అలాగే కొంచెం లమ్స్ అనేవి వస్తుందన్నమాట. సో అందుకని ఇది ఖచ్చితంగా మాత్రం జల్లించుకోవాలి. సో ఇదే ఇందులోనే గోధుమ పిండితో మనం చాక్లెట్ రెసిపీ కూడా చేసుకోవచ్చండి, సేమ్ యాజ్ it ఈజ్గానే, కాకపోతే ఇందులోని కోకో పౌడర్ అనేది యాడ్ చేసుకుంటాము.
ఆ తర్వాత లమ్స్ లేకుండా బెలూన్ విస్కర్ తోటి చక్కగా మొత్తం అంతా లమ్స్ లేకుండా కలిపేసుకోవాలి. ఇలా బ్యాటర్ రెడీ చేసుకున్న తర్వాత ఎక్కడా లమ్స్ లేకుండా చక్కగా నీట్గా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఆయిల్ వేయలేదు కదండి, ఇప్పుడు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. దీనికోసం ఫ్లేవర్లెస్ ఆయిల్, రిఫైండ్ ఆయిల్ అనమాట. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులో స్మెల్ కోసం పావు టీ స్పూను వెనీలా ఎసెన్స్, అలాగే పావు టీ స్పూన్ పైనాపిల్ ఎసెన్స్. కొంతమందికి ఎగ్ స్మెల్ వస్తుంది అక్క అని అంటున్నారు కదా, సో వాళ్ళ కోసం అయితే పైనాపిల్ ఎసెన్స్ కూడా వేసుకోవాలండి. లేదు ఎగ్ స్మెల్ బాగానే వస్తుంది రావట్లేదు అనుకునే పైనాపిల్ ఎసెన్స్ స్కిప్ చేసుకోవచ్చు. కానీ వేసుకుంటే మాత్రం స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇలా మొత్తం అన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా బ్యాటర్ అనేది రెడీ అవుతుంది కదా. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత బ్యాటర్ ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి ఇలా స్క్వేర్ టైపు టిన్నులోనైతే మనం బేక్ చేసుకుందాము. ఇందులో గ్రీస్ చేసుకోవడానికి కొద్దిగా ఆయిల్ అయినా బటర్ అయినా వేసుకోవాలి. నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని మనం టిన్నుకైతే మొత్తం గ్రీస్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం అంతా సైడ్లు కానీ పైన కానీ మొత్తం టిన్ మొత్తం గ్రీస్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఇలా స్క్వేర్ టిన్ లేకపోతే రౌండ్ టిన్ అయినా చేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే నాకు ఆర్డర్ ఉందండి, ఆర్డర్ గురించి అనేసి నేను ఇలా స్క్వేర్ టిన్నులో అయితే పేస్ట్ చేసుకున్నాను, బేక్ చేసుకుంటున్నాను. ఇలా బే తర్వాత పేపర్ వేసుకొని దానికి కూడా ఆయిల్ అప్లై చేసుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసుకునే బ్యాటర్ ఉంది కదా, అది మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అనమాట. మనం ఈ ప్రాసెస్ మొదలు పెట్టక ముందే ప్రీహీట్ అనేది చేసుకొని ముందునే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత బ్యాటర్ మొత్తం వేసుకున్న తర్వాత టిన్ని మాత్రం ఒక నాలుగైదు సార్లు ఇలా ట్యాప్ చేస్తే ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి అన్నమాట. సో ఇలా రెడీ అయిన దాన్ని మనం ముందుగానే ప్రీహీట్ చేసుకున్న బౌ గిన్నెలోకి పెట్టేసుకోవాలి. పెట్టేసిన తర్వాత మొత్తం బేక్ అయిన తర్వాత ఇలా అవుతుంది కదా, దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్ తోటి ఇలా స్క్రాప్ చేసుకొని టర్న్ చేసుకుంటే మంచిగా ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. పేపర్స్ అన్నీ తీసేసి ఎడ్జెస్ నీట్గా కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ చెప్పాను కదండి ఇది ఆర్డర్ వచ్చింది అనేసి. సో వాళ్ళ కోసం హాఫ్ కేజీ కోసమని ఇలా పీసెస్లా కట్ చేసి ఇమ్మన్నారు. సో కస్టమర్ అయితే ఇలా పీసెస్లా కట్ చేయమన్నారు బేకరీ స్టైల్లో లాగా. సో వాళ్ళ కోసమని హాఫ్ కేజీ బాక్స్ ఒకటి తీసుకొని బాక్స్లోని క్వాంటిటీ చూసుకొని ఇలా ప్యాక్ చేసాను. మిగతావైతే మా ఇంట్లోకి మా పిల్లలకి అనేసి ఇలా ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇలా ప్యాక్ చేసి వాళ్ళకైతే ఇచ్చేసానండి. సో ఇప్పుడు చూసారు కదా, గోధుమ పిండితో అయితే హెల్తీ హెల్తీగా కేక్స్ అనేది రెడీ అయిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లలకి కూడా చేసి ఈజీగా పెట్టేవండి. హెల్త్కి హెల్త్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది పెట్టండి.
అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. See you, bye bye.